దేవుని నామమునకు స్తోత్రములు. ఈనాటి ధ్యానాంశము నీవు ఆశీర్వాదముగా ఉందువు. ఆదికాండం పన్నెండో అధ్యాయము రెండవ వచనంలో నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును అని దేవుడు అబ్రాముకు వాగ్దానం చేస్తున్నాడు. ఆదికాండం పన్నెండో అధ్యాయంలో నేను నీకు చూపించు మార్గంలోనికి వస్తే నేను నిన్ను ఆశీర్వదిస్తానన్నాడు. ఆదికాండం పదమూడో అధ్యాయంలో ఆయన ఆశీర్వదించెను అని వ్రాసి ఉన్నది. పద్నాలుగో అధ్యాయంలో స్వయముగా మెల్కీసెదెకు అబ్రా అబ్రాము ఇంటికి దిగి వచ్చి దీవించాడు. పదిహేనో అధ్యాయంలో యెహోవా వాక్కు అబ్రాముకు గుడారముకు వచ్చి గుడారంలోనికి వచ్చి ఆశీర్వదించాడు. పదహారో అధ్యాయంలో నిస్పష్టమైన వాగ్దానం లభించేసింది. ఇంత చేశాక ఇన్ని ఆశీర్వాదములు ఇస్తానని ప్రతి ఒక్క అధ్యాయంలో చెప్పి తర్వాత దేవుడు ఎప్పుడన్నాడు, ఎప్పుడు ఆశీర్వదిస్తాడట? నీవు నిబంధనలోనికి వస్తే. ఇప్పుడు పదిహేడో అధ్యాయంలో నీవు నాతో నిబంధన చేస్తే అత్యధికముగా ఆశీర్వదిస్తానని చెప్పాడు. మరి ఇప్పటివరకు చేసిందేంటి వాగ్దానాలు అనగా, ఇప్పటివరకు కూడా అబ్రాము అబ్రాముగానే ఉన్నాడు. అబ్రహాముగా మరి అనేక జనములకు తండ్రిగా అవ్వాలి అని అంటే నీవు నాతో ఒక నిత్య నిబంధన చేయాలన్నాడు. అది పదిహేడో అధ్యాయము, ఆదికాండం పదిహేడో అధ్యాయం రెండవ వచనంలో నాకును నీకును మధ్య నా నిబంధన నియమించి నిన్ను అత్యధికంగా అభివృద్ధి పొందించేదనని అతనితో చెప్పాను. అబ్రాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడి, ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను, నీవు అనేక జనములకు తండ్రి వగుదు, ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు, నిన్ను అనేక జనములకు తండ్రివిగా నియమించితిని కనుక నీ పేరు అబ్రాము అనబడదు అని దేవుడు అబ్రామును అబ్రహాముగా మార్చినప్పుడు మనకి ఈ యొక్క అధ్యాయంలో కనిపిస్తుందండి. నీకును నాకును నీ తర్వాత నీ సంతానమునకును దేవుడిని ఉండినట్లు నాకును నీకును నీ తర్వాత వారి తరములలో నీ సంతతికి మధ్య నా నిబంధనను నిత్య నిబంధనగా స్థిరపరుస్తానన్నాడు. ఇప్పుడు వరకు నిబంధనను మాత్రమే అన్నాడు. ఎప్పుడైతే అబ్రహాముగా మార్చి ఉన్నాడో నిత్య నిబంధనగా చేస్తానన్నాడు. దేవుడు మరలా ఇంకేమంటున్నాడంటే, నీవును నీవు మాత్రమే కాక నీ తర్వాత వారి తర్వా తరములలో నీ సంతతియు నీ నిబంధనను గైకొనవలెను, అప్పుడే నీకు ఆశీర్వదిస్తానన్నాడు. నీ ఒక్కడికే కాదు, నీ తర్వాత సంతానము వారి తరములలో కూడా నిబంధనను, నిత్య నిబంధనను వాళ్ళు అనుసరిస్తేనే నిన్ను ఆశీర్వదిస్తానన్నాడు. నాకును నీకును నీ తర్వాత నీ సంతతి మధ్య గైకొనవలసిన నా నిబంధన ఏమనగా, మీలో ప్రతివాడు కూడా ప్రతి మగవాడు సున్నతి పొందవలెను, మీరు మీ గోప్యాంగ చర్మమును సున్నతి పొందవలెను, ఇది నాకును నీకును మధ్యనున్న నిబంధన సూచనగా ఉండును అని దేవుడు వారికి సున్నతి చేసుకోవాలని చెప్పినాడు. అంటే ఒక ఘాటు పడాలి, అంటే రక్తము చిందించాలి, అది నిత్య నిబంధనగా ఉండాలి అని దేవుడు అబ్రాముని అబ్రహాముగా మార్చినప్పుడు నిత్య నిబంధన, నిబంధన నుంచి నిత్య నిబంధనలోనికి రావాలంటే దేవుడు సున్నతిగా నీవు నాకు నిబంధన చేయమని దేవుడు చెప్పినాడు. నీ ఇంట పుట్టిన వారును నీ వెండితో కొనబడిన వారును తప్పక సున్నతి సున్నతి పొందవలెను. అప్పుడు నా నిబంధన మీ శరీరమందు నిత్య నిబంధనగా ఉండును. సున్నతి పొందని మగవాడు అనగా ఎవని గోప్యాంగ చర్మమును సున్నతి చేయబడదో అట్టివాడు తన జనములలో నుండి కొట్టివేయబడును. వాడు నా నిబంధనను మీరి ఉన్నాడని అబ్రాహాముతో చెప్పెను. మరియు నీ భార్య అయిన శారయు షారా శారాయి అనవద్దు, ఏలైనగా ఆమె పేరు షారా. నేను ఆమెను ఆశీర్వదించి ఆమె వలన నీకు కుమార్ని కలుగజేసేదను. నేను ఆమెను ఆశీర్వదించెదను, ఆమె జనములకు తల్లి అయ్యుండును, జనముల రాజులు ఆమె వలన కలుగుదురని అబ్రాహాముతో చెప్పాను. అప్పుడు అబ్రాహాము సాగిలపడి నవ్వి, నూరేండ్ల వానికి సంతానమా, తొంభై ఏళ్ల శారాకి సంతానమా అని అన్నప్పుడు దేవుడేమన్నాడు? దేవుడు నీ భార్య అయిన శార నిశ్చయముగా నీకు కుమారుని కనును, నీవు అతనికి ఇస్సాకు అని పేరు పెట్టెదవు. అతని తర్వాత అతని సంతానం కొరకు నిత్య నిబంధనగా నా నిబంధనను అతనితో స్థిరపరచ స్థిరపరచదని అన్నాడు. ఎప్పుడండి దేవుడు అబ్రహాముగా మార్చినప్పుడు, శారాయిని షారాగా మార్చినప్పుడు, మరి నీ సంతానము ఇష్మాయిల్ కాదు, ఇస్సాకు మాత్రమే. ఆ ఇస్సాకుతోటి వచ్చిన జనాంగంలో నేను రాజులను ఏర్పరుస్తాను, అది నిత్య నిబంధనగా ఉంటుందని దేవుడు మరి అబ్రహామునకు వాగ్దానం చేసి ఉన్నాడు. ఆ వాగ్దానం నెరవేర్చుటకు అబ్రహాము మరి అన్నిటిని విడిచిపెట్టుకొని దేవునితోటి ఉండినప్పుడు దేవుడు అనేక జనములకు ఆశీర్వాదకరంగా దేవుడు ఆశీర్వదించినాడు. మనల్ని అందరినీ కూడా దేవుడు నిబంధన నుంచి నిత్య నిబంధనగా మారడానికి మనము కూడా దేవుడు అబ్రహాముకు చూపించిన మార్గంలో మనము కూడా మార్చగలిగితే, ఈ లోకం నుంచి వేరుపడగలిగితే దేవుడు మనల్ని అందరినీ కూడా ఆశీర్వదించును గాక. ఆమేన్.